Hello all, welcome back to my channel. Cruise food items అయితే అన్ని క్విజిన్స్ ఉంటాయన్నమాట. What not అన్నట్టు ప్రతిదీ పెట్టుంటారు. సో నేనైతే ఇక్కడ స్టార్టింగ్ విత్ సాలెడ్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ అమెరికన్ క్విజిన్ అనమాట. So chicken, hot dogs, corn, ఇట్లా ఇలా మీల్ ఐటమ్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుంటారు. Next different kinds of breads. So Italian bread అని, ఇట్లా brown bread, different types of muffins and breads అంతా ఒక వన్ ఐల్లో కంప్లీట్గా పెట్టేసి ఉంటారు. దాని తర్వాత చీజ్, ఇంకా కోల్స్లా, ఆలివ్స్, ఇలా సాలెడ్లో వేసుకునే టాపింగ్స్, ఇవన్నీ ఒక ఐల్లో, ఇవంతా ఒక సెక్షన్లో ఉంటాయి. Coming to the desserts, desserts అయితే టూ డిఫరెంట్ ఐల్స్లో పెట్టుంటారు. మినిమమ్ ఆఫ్ సిక్స్ వెరైటీస్ ఉంటాయి ప్రతి మీల్లో. అటు సైడు ఇటు సైడు డెజర్ట్స్ ఉండి మధ్యలో ఫ్రూట్స్ అండ్ కుకీస్ పెట్టుంటారనమాట. సో ఈ సెక్షన్ అయితే మిడిల్ ఆఫ్ the డైనింగ్లో ఉంటుంది. ఎందుకంటే ఏ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మోస్ట్లీ డెజర్ట్స్ అండ్ ఫ్రూట్స్ అయితే ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు కదా, irrespective of the country. So అందుకని అది మధ్యలో పెట్టుంటారు. Next coming to the Indian cuisine, ప్రతి మీల్లో ఇండియన్ క్విజిన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక రైస్ ఐటమ్, ఒక నాన్ వెజ్ కర్రీ, ఒక వెజిటేబుల్ కర్రీ అండ్ నాన్ లాగా కానీ రోటీ లాగా కానీ ఇట్లా ఏదో ఒకటి పెట్టుంటారు. And look at this, mango పచ్చడి, అప్పడం, రైతా ఇలాంటివి కూడా పెట్టున్నారు. అవి చూసి నిజంగా నేను షాక్ అయ్యాను ఇండియన్ క్విజిన్లో. సో మేము వెళ్ళింది ఈవినింగ్ టైం కాబట్టి సో కొంచెం డెజర్ట్స్ అండ్ ఫ్రూట్స్ తీసుకున్నాము. అండ్ డిఫరెంట్ క్విజిన్స్ ట్రై చేయాలి ఒకే ప్లేస్లో వన్ స్టాప్ షాప్ లాగా అంటే నాకు క్రూజ్ చాలా మంచి ఆపర్చునిటీ అనిపించింది. అండ్ మా బుడ్డోడు కూడా డిఫరెంట్ స్వీట్స్ అంటే ఎందుకు కాదంటాడు, డెఫినెట్గా స్వీట్స్ ట్రై చేశాడు. మాకైతే ఈ కార్నర్ టేబుల్ వచ్చిందనమాట ఆ రోజు ఈవినింగ్. సో వ్యూ అయితే చాలా బాగుండింది. సో అక్కడ కూర్చొని మంచిగా స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ కొంచెం ఎంజాయ్ చేసేసి కింద యాక్టివిటీస్ ఉంటే దానికోసం వెళ్ళాను. See you all in next vlog. Bye.